వైద్యశాఖ అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా సమీక్ష నిర్వహించడం, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. అయితే ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇది కొత్తగా వచ్చిన జబ్బు కాదు, కొన్ని శతాబ్దాలుగా ఉన్న వ్యాధే. మనలోని రోగ నిరోధక శక్తి మన నరాల మీదే దాడి చేసినప్పుడు పొరపాటున ఈ జీబీఎస్కి లోనయ్యే అవకాశం ఉంది. అయితే లక్ష జనాభాకి ఒకరి నుంచి ఇద్దరు మాత్రమే వీటిని బారిన పడే పడతారు. గత సంవత్సరం చూస్తే మూడు వందల ఒక్క మంది జీబీఎస్ బారిన పడ్డారు. ఈ సంవత్సరం ఈ రెండు నెలల్లో నలభై మూడు మంది బారిన పడ్డారు. అయితే ఎనభై ఐదు శాతం మందికి మామూలుగానే వ్యాధి తనంతకు తనే నయమవుతుంది. మిగిలిన పదిహేను శాతం వారికి ఇమ్యూనో గ్లోబుల్ గ్లోబులిన్ ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఆవశ్యకత పడవచ్చు. కొంతమందికి వెంటిలేటర్ మీద ఉంచి చికిత్స అందించాల్సిన అవసరం కూడా రావచ్చు. అయితే ఒక రెండు మరణాలు సంబంధించిన సంభవించిన నేపథ్యంలో నిన్న ఒకటి విశాఖపట్నంలో ప్రభుత్వం అప్రమత్తమై అన్ని వైద్య కళాశాలల్లో కూడా, అదేవిధంగా జిల్లా కళాశాలల్లో జిల్లా ఆసుపత్రులకు కూడా ఇమ్యూనోగ్లోబులిన్ సరఫరా చేయడానికి సంకల్పించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న పన్నెండు వందల వైల్స్కు గాను ఇప్పుడు కొత్తగా ఏడు వేల ఆరు వందల వైల్స్ ఇండెంట్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మందులను అందుబాటులో పెట్టి ఈ బారిన వ్యాధి బారిన పడి వారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ప్రజలు కూడా ఏదైనా వ్యాధి ముదిరిన తర్వాత కన్నా ప్రాథమిక దశలోనే వాటిని గుర్తిస్తే మంచిది. చేతిల్లో తిమ్మిరి రావడం, చేతులు మొద్దుబార కాళ్ళు కాళ్ళల్లో తిమ్మిరి రావడం, కాళ్ళు మొద్దుబారడం, తర్వాత అది పైకి వ్యాపించడం జరుగుతుంది. ఆ సిమ్టమ్స్ ఉన్నప్పుడు, ఆ లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్తే డాక్టర్లు తగిన పరీక్షలు చేసి ఒకవేళ జీబీఎస్ బారిన పడి ఉంటే వారికి కావాల్సిన సరైన చికిత్సను అందించి ప్రాణాలను కాపాడుతారు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.